సంస్కృతి, సాంప్రదాయాలు పండుగలు చాటి చెబుతాయని మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పేర్కొన్నారు. భారతదేశంలో జరుపుకునే పండుగలు ఎంతో గొప్పవని తెలిపారు. ప్రతి పండుగకు ఒక ప్రత్యేక విశిష్టత ఉంటుందన్నారు. హోలీ వేడుకలను ప్రతి సంవత్సరం దేశం మొత్తం ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారని తెలిపారు. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు తమ ఆచారాలు, సాంప్రదాయాల గురించి తెలియజెప్పాల్సిన అవసరం ఉందని తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. ఇందిరా పార్కులో నిర్వహించిన హోలీ వేడుకల్లో మంత్రి పాల్గొని రాష్ట్ర ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలిపారు. అంతకుముందు తన నివాసంలో మనమనితో హోలీ వేడుకల్లో పాల్గొన్నారు మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్.
వచ్చిన తర్వాత Hyderabad City గ్లోబల్ గా ఎంత డెవలప్ అవుతుందో మీరు అందరూ చూస్తున్నారు. మీరు ప్రపంచంలో ఎక్కడ పోయినా కానీ హైదరాబాద్కి వచ్చే వరకు మనసు పట్టదు. ఎందుకంటే అద్భుతమైనటువంటి కనెక్టివిటీ, మన క్లైమేట్ కండిషన్ అనేది ప్రపంచంలో ఎక్కడ ఉండదు. రెండోది ఒక పీస్ఫుల్ సిటీ, ఇక్కడ లాండ్ ఆర్డర్ కావచ్చు. మరి అదే విధంగా అందరు అద్భుతంగా అందరినీ హక్కున చేర్చుకొని ఆదరించేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఇది తెలంగాణ గడ్డ. కాబట్టి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ పండుగలు ఎట్లయితే గొప్పగా జరుపుకోవాలో అన్ని సాంప్రదాయాలను కూడా మనం ముందుకు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వచ్చే నెలలోనే మరి ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క ఇందిరా పార్కు డెవలప్మెంట్ విషయంలో మరి విజిట్ చేయడం జరుగుతుంది. దీంట్లో కావలసినటువంటి అద్భుతాలని మరి చేపట్టబోతాం. ఎందుకంటే రీసెంట్ గానే మరి మున్సిపల్ శాఖ మంత్రులు కేటీఆర్ గారు అనౌన్స్ చేయడం జరిగింది. దీంట్లో అద్భుతమైనటువంటి లేక్ కూడా ఉంది, కానీ ఏదో ఒక బోటింగ్ పెట్టినట్టుండ్రు. బట్ అది కాకుండా వచ్చే వాకర్స్ కోసం ఇంకా